పాడేరులో మన ఏపీకి Clean Energy క్రియేట్ చేయడానికి కొన్ని Hydro Power ప్రాజెక్ట్స్ ఉన్నాయని మీకు తెలుసా? ఇది నార్మల్ కరెంట్ కాదు, కొండల నుంచి వచ్చే నేచురల్ వాటర్ ఫాల్స్ ని యూస్ చేసి ఎలక్ట్రిసిటీ క్రియేట్ చేయాలనే ప్లాన్ అనమాట. కానీ ఈ ప్లాన్ కి ఏజెన్సీలో అరణ్య గర్జన ర్యాలీ లాగా ఒక అపోజిషన్ కూడా ఫామ్ అయింది. ఎందుకంటే ఇప్పుడు క్లియర్ గా మాట్లాడుకుందాం. చాలా మంది వీడియోని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ ని కామెంట్ లో తెలపండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పాడేరు, మంచింగ్బుట్, జీకే వీధి, కొత్తపల్లి బెల్ట్ లో small to large scale hydro power projects ని కొన్ని ప్రైవేట్ కంపెనీస్ ప్రపోజ్ చేస్తున్నాయి. అయితే ఈ ప్రైవేట్ కంపెనీస్ గవర్నమెంట్ పర్మిషన్స్ తీసుకొని క్లీన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయాలనే ప్లాన్ అనమాట. పాడేరులో మన్సూన్ సీజన్ లో చాలా హెవీ రెయిన్స్ ఫాల్ అవుతాయి. ఆ వాటర్ హిల్స్ లో కలెక్ట్ అవుతాయి కాబట్టి సీజన్స్ లో చిన్న నేచురల్ స్ట్రీమ్స్ ఫామ్ అవుతాయి. Chaparai stream, Tajangi side flows, Kothapalli ghat belt, ఇలా చాలా ఏరియాస్ లో వాటర్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. ఫుల్ ఇయర్ లో వాటర్ ఫ్లో అయితే కాదు, కానీ ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి ఎంత ఫ్లో అయితే అవసరం ఉంటుందో ఆ ఫ్లో మెయిన్ సీజన్స్ లో అయితే ఉంటుంది. అయితే అక్కడ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే హిల్ స్లోప్ అనేది పైనుంచి కిందకి ఇలా ఉంటుంది కాబట్టి వాటర్ ఫ్లో అనేది చాలా ఫాస్ట్ గా ఉంటుంది అనమాట. Hydro Power జనరేట్ చేయడానికి ఇది ఒక మంచి లొకేషన్. అయితే Hydro Power ఎలా జనరేట్ చేయొచ్చు అంటే, వాటర్ హైట్ నుంచి స్లోప్ లో కింద పడుతుంది కాబట్టి ఆ ఫోర్స్ కి టర్బైన్స్ రొటేట్ చేయొచ్చు అనమాట. ఆ టర్బైన్స్ కి జనరేటర్ కనెక్ట్ చేస్తే ఎలక్ట్రిసిటీ రెడీ అవుతుంది. అయితే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే Clean Energy అనమాట. అంటే కోల్ కానీ కోల్ నుంచి వచ్చే పొగ ఇవేమీ ఉండవు అనమాట. సింపుల్ గా చెప్పాలి అంటే పొల్యూషన్ జీరో. అయితే అరణ్య గర్జన అనే పేరుతో ఎందుకు ప్రొటెక్షన్ జరుగుతున్నాయి? అల్లూరి సీతారామరాజు డిస్టిక్ లో థౌజండ్స్ ఆఫ్ ట్రైబల్స్ యాక్టివిస్ట్స్ అరణ్య గర్జన అనే పేరుతో ప్రొటెక్ట్ స్టార్ట్ చేశారు. అయితే వాళ్ళ భయం ఏంటి అంటే ఈ హైడ్రో ప్రాజెక్ట్ ద్వారా ఫారెస్ట్ డిస్టర్బెన్స్ అవుతుందనే భయం. మెయిన్ గా వాళ్ళకి వస్తున్న భయం ఏంటంటే కల్టివేషన్ రైట్స్ డేంజర్ లో పడతాయనే భయం. అసలు ప్రొటెస్టులు చెప్పేది ఏంటి అంటే ఈ ఏరియాలో forest right act and PESA right act అనేవి రెండు యాక్ట్స్ ఉన్నాయి. అసలు ఆ రెండు యాక్ట్స్ ఎందుకంటే ఫారెస్ట్ లో ఏదైనా ప్రాజెక్ట్ చేపట్టాలి అంటే కంపల్సరీగా అక్కడ ఉన్న విలేజెస్ ని, ట్రైబల్స్ ని పర్మిషన్ తీసుకుని అడగాల్సిన బాధ్యత ఉంది. అలాగే గ్రామ సభలో విలేజెస్ ఒపీనియన్ తీసుకోవాల్సి ఉంది. అయితే ప్రొటెస్ట్ మెయిన్ గా చెప్తుంది ఏంటంటే విలేజెస్ తో మీటింగ్ ఏం జరగకుండా ఫైల్స్ ఫార్వర్డ్ అయ్యాయి అని. అలాగే Hydro Power ప్రాజెక్ట్స్ అంటే టన్నల్స్ తవ్వాల్సి ఉంటుంది, పైప్ లైన్స్ వేయాల్సి ఉంటుంది, దాని ద్వారా ఫారెస్ట్ డిస్టర్బెన్స్ అవుతుందనే భయం ఒకటి వాళ్ళలో ఏర్పడింది. వాళ్ళు మెయిన్ గా ఇంకో వచ్చే భయం ఏంటి అంటే 250 విలేజెస్ అక్కడ ఉన్నాయి, ట్రైబల్ విలేజెస్, వాటికి కల్టివేషన్ రైట్స్ వచ్చే ప్రాబ్లం ఉందని వాళ్ళు భావిస్తున్నారు. గవర్నమెంట్ ఏం చెప్తుంది, గవర్నమెంట్ సైడ్ వాదన ఏంటో విందాం. Hydro Power ఏపీకి Clean Energy ఇస్తుంది, అలానే తక్కువ ఖర్చుతో లాంగ్ టర్మ్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయొచ్చు. మెయిన్ గా బొగ్గు మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఏజెన్సీలో roads, power supply and bridges కనెక్టివిటీ అనేది ఇంకా పెరుగుతుందని చెప్పి చెప్తున్నారు. అయితే ర్యాలీ ప్రొటెస్ట్ తర్వాత గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ఫైల్ ఫార్వర్డ్ అయింది అంటే ఇమీడియట్ గా ప్రాజెక్ట్ స్టార్ట్ అవడం కాదు, అసలు ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది మాత్రమే చెక్ చేస్తున్నాం కరెంట్లీ. అలాగే tribal rights and environmental rules ని కంపల్సరీగా మేము ఫాలో చేస్తామని చెప్తున్నారు. అలాగే విలేజెస్ తో కూడా మీటింగ్ జరిపి మేము ముందుకు వెళ్తామని చెప్తున్నారు. గవర్నమెంట్ ఫైనల్ గా ఏం చెప్పిందంటే ప్రాజెక్ట్ ఇంకా కన్ఫర్మ్ కాదు, జస్ట్ స్టడీ స్టేజ్ లో ఉంది అని చెప్పి క్లారిటీ ఇచ్చింది. నిజంగా Hydro Power ప్రాజెక్ట్స్ ద్వారా ఏపీకి ఏమైనా లాభం ఉందా ఇప్పుడు తెలుసుకుందాం. Hydro Power డెవలప్ అయితే మన ఏపీకి డైరెక్ట్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ క్లీన్ గా ఉంటుంది, కోల్ లాంటి అవసరం లేదు కాబట్టి పొల్యూషన్ కూడా ఉండదు. ఏజెన్సీ విలేజెస్ లో పవర్ సప్లై స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇప్పుడు హిల్ సైడ్ నా చిన్న చిన్న పవర్ కట్స్ ఉంటాయి కదా, Hydro Power ప్రాజెక్ట్స్ ద్వారా అక్కడే ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఆ చిన్న చిన్న పవర్ కట్స్ కూడా ఉండవు. ఏపీకి మెయిన్ గ్రిడ్ లోడ్ కూడా చాలా తగ్గుతుంది. అంటే ఇప్పుడు మన ఏపీలో థర్మల్ ప్లాంట్స్ మీద ఎక్కువ ప్రెషర్ ఉంటుంది. Hydro Power ప్రాజెక్ట్స్ యాడ్ అవడం వల్ల blackouts and peak time voltage issues reduce అవుతాయి. లాంగ్ టర్మ్ లో ఏపీ కూడా ఎలక్ట్రిక్ రేట్ అనేది స్టేబుల్ గా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్స్ కి ఫ్యూయల్ అవసరం అనేది ఉండదు. వన్స్ రన్నింగ్ అయిన తర్వాత కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అయితే ప్రాజెక్ట్స్ బిల్డ్ చేస్తున్నప్పుడు రోడ్స్, చిన్న బ్రిడ్జెస్, లోకల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అండ్ కనెక్టివిటీ కూడా బెటర్ అవ్వచ్చు. ఫైనల్ గా నా ఒపీనియన్ ఏంటి అంటే Hydro Power ప్రాజెక్ట్స్ ఏపీకి మంచి ఐడియా, కానీ ట్రైబల్ కమ్యూనిటీస్ ని పక్కన పెట్టి ప్రాజెక్ట్స్ ముందుకు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఫారెస్ట్ రైట్స్ ప్రొటెక్ట్ చేస్తూ అలానే ట్రైబల్స్ తో ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళతో మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ముందుకెళ్తే ప్రాజెక్ట్స్ మంచిగా ఉంటాయి. అలానే వాళ్ళకు కూడా ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, Hydro Power ప్రాజెక్ట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో చెప్పండి. మీ కామెంట్స్ బట్టి నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. Thank you very much for seeing this video. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.